విఘ్నాలను తొలగించే వినాయక చవితి వేడుకలను ఏలూరులో వాడవాడలా శనివారం ఘనంగా నిర్వహించారు. ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో వీర మహిళల ఆధ్వర్యంలో జరిగిన వినాయక చవితి వేడుకల్లో ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగు పండుగల్లో మొదటి పండుగ అయిన వినాయక చవితి సందర్భంగా ఏలూరు నియోజకవర్గ ప్రజలకు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా వినాయక చవితి వేడుకలను జరుపుకుంటున్నారని అన్నారు. ఈ సందర్భంగా సాంప్రదాయబద్ధంగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో వీర మహిళల ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించుకుంటున్నామని, దేశంలో రాష్ట్రంలో పరిపాలించే ప్రజానాయకులు అందరూ కూడా క్షేమంగా ఉండాలని, వారి ద్వారా ఈ రాష్ట్రంలో సుపరిపాలన సుభిక్షంగా జరగాలని, పరిపాలకులపైన విఘ్నేశ్వర స్వామి వారి కరుణా కటాక్షం ఎప్పుడూ ఉండాలని, రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆనందంతో, సంతోషంతో, భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ పూజలు ఫలించాలని ప్రార్థిస్తున్నామని అన్నారు. ఏలూరు నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారని, సాంప్రదాయాలు విలువలను కాపాడుతున్నారని ఈ సందర్భంగా ఏలూరు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పారు. అనంతరం బెనర్జీపేటలోని న్యూ మార్కెట్ వద్ద ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో, నాలుగో డివిజన్ పరిధిలోని చెంచుల్ కాలనీలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయంలో జరిగిన వినాయక చవితి వేడుకల్లో ఆలయ కమిటీ వారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా హాజరై స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఎట్రించి ధర్మేంద్ర, బుద్ధ నాగేశ్వరరావు, జనసేన రవి, చిత్తరి శివ, వీర మహిళలు కావూరి వాణిశ్రీ, తాబేలు హిమబిందు, గిడుతూరి పద్మ, కొసనం ప్రమీలారాణి, తుమ్మపాల ఉమాదుర్గ, ఎడ్లపల్లి మమత, దొడ్డి నాగమణి, సత్యవతి మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి.
నియోజకవర్గ ప్రజలకు మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఘనంగా, ఎందుకంటే తెలుగు పండగల్లో మొదటిగా వచ్చేటువంటిది వినాయక చవితి. వినాయక చవితి పండుగను అందరం కూడా అద్భుతంగా మంచి గ్రాండ్గా జరుపుకుంటూ ఉంటాం ఘనంగా. మరి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా జరుపుకుంటాం, దేశం అంతా కూడా చాలా ఘనంగా గణేష్ ఆ, ఉత్సవాలను జరుపుకునేటువంటి ఒక సాంప్రదాయం ఏదైతే ఉందో దాన్ని ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యాలయంలో వీర మహిళల ఆధ్వర్యంలో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అదేవిధంగా మరి రాష్ట్రంలో, దేశంలో, మన జిల్లాల్లో మరి పరిపాలించేటువంటి నాయకులు, అధికారులు అందరూ కూడా క్షేమంగా ఉండాలి. వారి ద్వారా సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలి. దానికి వారందరికీ కూడా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వారందరికీ ఉండాలి. రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. మంచి ఆనందంతో, మంచి సంతోషంతో ఉండి మంచి యొక్క పూజ భక్తి శ్రద్ధలతో చేసేటువంటి పూజలు ఫలించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే విఘ్నేశ్వరి యొక్క ఉత్సవాలలో అందరూ కూడా పాల్గొని మరి సాంప్రదాయాల్ని, మరి యొక్క సంస్కార మనం ఉన్నటువంటి సాంప్రదాయ విలువల్ని కాపాడుతూ ఏదైతే మన పండగలు ఉత్సవంగా చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.